Hi everyone, welcome to our channel. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. 365 vlogs in Telugu. ఇది వినాయక చవితి రోజు vlog అనమాట. కొంచెం అప్లోడ్ చేయడం లేట్ అయింది. వినాయక చవితి రోజు మార్నింగ్ లెగిచి ప్రసాదాలు ప్రిపేర్ చేసి చక్కగా పూజ అయితే చేసుకున్నాము. ఇండియాలోని కొన్ని రాష్ట్రాల్లో వినాయక చవితి బాగా చేసుకుంటారు, కొన్ని రాష్ట్రాల్లో అయితే చేసుకొనే చేసుకోరు, విగ్రహం పెట్టి ఇలా చేసుకోరు అనమాట. కానీ బెంగాల్, అస్సాం వంటి కొన్ని రాష్ట్రాల్లో వ్యాపారస్తులు అయితే చాలామంది చేసుకుంటారు పెద్ద విగ్రహాలు పెట్టి. అలాగే చిన్న విగ్రహాలు కూడా దొరుకుతాయి. ఇక్కడ అస్సాంలో చిన్న విగ్రహాలు కూడా దొరికినాయి అనమాట. విగ్రహం తీసుకున్నాము. పత్తిర్లు అయితే మార్కెట్లో అవైలబిలిటీ ఉండవు. మన ఇంటి చుట్టుపక్కల ఉన్న చెట్ల నుంచి నాకు తెలిసిన పత్తిర్లన్నీ కూడా కోసాను. రావి, గన్నేరు, జిల్లేడు, మామిడాకులు ఇలా నాకు తెలిసినవన్నీ కూడా కోసి పూజ చేసుకున్నాను అనమాట. తర్వాత ఈవినింగ్ శనివారం కదా ఆ రోజు, అందుకని చెప్పి గౌహతిలోని పూర్వ తిరుపతి శ్రీ బాలాజీ మందిర్కి అయితే వెళ్ళాము. ఈ మందిర్ అయితే మాత్రం చాలా బాగుంటుందన్నమాట. ఇక్కడికి వెళ్తే మనం మన సౌత్ సైడ్ ఉన్న ఫీలింగ్ అయితే కలుగుతుంది, అస్సాంలో ఉన్నట్టుగా అనిపించదు. ఇక్కడ స్టార్టింగ్లో అయితే వినాయకుడి గుడి ఉంటుంది. ఆ రోజు వినాయక చవితి కాబట్టి అర్చనలు అవి జరుగుతుంది, రద్దీగానే ఉంది. తర్వాత వెంకటేశ్వర స్వామి గుడి ఉంటుంది. వెంకటేశ్వర స్వామికి ఒకవైపు పద్మావతి అమ్మవారు దర్శనమిస్తారు. తర్వాత వెంకటేశ్వర స్వామి ఆ అటుపక్క దుర్గామాత కూడా ఉంటుంది. గౌహతి కామాఖ్య శక్తిపీఠం కాబట్టి దుర్గామాతను కూడా పెట్టారని నేను అనుకుంటున్నాను. ఇక్కడ వెంకటేశ్వర స్వామి నిలువెత్తు దర్శనం అయితే మనం చూడవచ్చు. ఇక్కడైతే చాలా ఎక్కువ మొక్కలు అయితే ఉంటాయి, కూర్చోవడానికి ఖాళీగా అది ఉంటుందన్నమాట. రోడ్డు కూడా చాలా క్లీన్గా ఉంటుంది. వెహికల్స్ అవి ఎక్కడ పడితే అక్కడ ఆపడానికి లేదు, పార్కింగ్లో మాత్రమే పెట్టాలి. చాలా బాగుంటుంది మందిర్ అయితే, డిసిప్లైన్గా నీట్గా ఉంటుంది. దర్శనం చేసుకుని వచ్చాక అక్కడి నుంచి తెలుగు అసోసియేషన్ వారు పెట్టిన 35 అడుగుల గణపతి విగ్రహాన్ని చూడడానికి అయితే వెళ్ళాము. తెలుగు అసోసియేషన్ వారు ఒక 2-3 రోజుల క్రితం మా వారి ఆఫీస్కి వచ్చి ఇన్విటేషన్ అయితే ఇచ్చారట. అప్పుడు తెలిసింది మాకు గౌహతిలో తెలుగు అసోసియేషన్ ఉందని. ఇది ఎక్కడుందంటే Fatasil GMC new colony, MB road, doctor BR Ambedkar path అనే ఏరియాకి వెళ్ళి మేము ఈ వినాయకుడి విగ్రహాన్ని అయితే దర్శించుకున్నాం. మేము వెళ్ళినప్పుడు అయితే చాలా రద్దీగా ఉంది. 35 అడుగుల విగ్రహం కదా, చూడడానికి అయితే చాలామంది అయితే వచ్చారనమాట. ఈశాన్య రాష్ట్రాల్లో ఇదే పెద్ద విగ్రహం అన్నమాట. ఇక్కడ వినాయక చవితి నుంచి నిమజ్జనం వరకు 6 రోజులు ఈ వినాయక చవితి ఉత్సవాలు అయితే చేస్తున్నారు.
స్టార్టింగ్ డే నుంచి నిమజ్జనం వరకు. మధ్యలో ఒకరోజు భజన, ఒకరోజు అన్నసేవ, ఒకరోజు కల్చరల్ ప్రోగ్రామ్, ఇలా చాలానే ఉన్నాయి. నేను ఇన్విటేషన్ కూడా ఈ వీడియోలో యాడ్ చేశాను. చూసారుగా 35 అడుగుల గణపతి. నేను ఇంత పెద్ద విగ్రహాన్ని నార్త్ సైడ్ ఉండి ఎప్పుడూ చూడలేదన్నమాట. పెద్దగా చేసుకొని చేసుకోరు, ఇది మన తెలుగువారిది కాబట్టి ఇంత పెద్ద విగ్రహం పెట్టి చేస్తున్నారు. చాలా బాగుంది. నేను ఎప్పుడు యూట్యూబ్లో చూడడం, టీవీలో చూడడమే, ముంబైలో ఎంత పెద్దది పెట్టారు, హైదరాబాద్లో ఎంత పెద్దది పెట్టారని. కానీ డైరెక్ట్గా ఇంత పెద్ద విగ్రహాన్ని చూడడం ఫస్ట్ టైం అనమాట. ఇంకా ఈ ఏరియాలో చాలామంది తెలుగువారు అయితే ఉంటారంట. మేమైతే ఇక్కడ షిరిడి సాయిబాబా గుడి ఉంటే అక్కడికి కూడా వెళ్ళి దర్శనం చేసుకున్నాము. ఈ షిరిడి సాయిబాబా గుడి కూడా చాలా బాగుంది. చాలా డిసిప్లిన్గా, నీట్గా చాలా బాగుందన్నమాట. ఇక్కడ కూడా వినాయక చవితి చేశారు, ఓ పక్కన వినాయక విగ్రహం పెట్టి. ఇక్కడికి వెళ్ళినా కూడా నాకు మన సైడ్ టెంపుల్స్లో ఉన్న ఫీలే వచ్చింది. అంటే అస్సాంలో గౌహతిలో ఇంకా సాయిబాబా గుళ్ళు ఉన్నాయి, కానీ ఇది మన తెలుగువారి ఏరియా కదా, చాలామంది తెలుగువారిని అయితే కలిసి మాట్లాడడం అయితే జరిగింది. చాలా బాగుంది ఈ గుడి కూడా. తర్వాత బయటికి వచ్చాక ఇద్దరు గ్రామ దేవతల గుళ్ళు కూడా మేము దర్శించుకున్నాము. నేను ఈ ఏరియాకి వెళ్ళిన వెంటనే ఫస్ట్ నోటీస్ చేసింది నాకు తెలుగులో బోర్డులు అయితే కనిపించినాయి అనమాట. తెలుగులో బోర్డులు అయితే చూసాము ఈ ఏరియాలో. చెప్పాను కదా, ఇక్కడ ఇద్దరు గ్రామ దేవతలు గుళ్ళు కూడా ఉన్నాయన్నమాట. ఇది ఒక అమ్మవారు, ఇంకొకటేమో నూకాంబిక అమ్మవారు కూడా ఉన్నారు. ఇదే ఏరియాలో గుడి ఉంది. చింతలూరు వెళ్తేనో కాండ్రకోట వెళ్తేనో నూకాలమ్మ అమ్మవారిని దర్శిస్తాము మన సైడ్ అయితే. ఇక్కడైతే గౌహతిలో ప్రత్యేకంగా గుడి కూడా ఉన్నది. కానీ మేమున్న ఏరియా నుంచి ఈ ఏరియా అయితే చాలా దూరం అన్నమాట. చాలా టైం పట్టేసింది, ట్రాఫిక్తో కలిపి ఒక 15-20 నిమిషాల పైనే పట్టేసింది అనమాట. కానీ వెళ్ళినా హ్యాపీగా సాటిస్ఫైడ్గా అయితే అనిపించింది. చక్కగా అమ్మవారి దర్శనం, సాయిబాబా దర్శనం, వినాయకుడి దర్శనం, అన్ని దర్శనాలు అయితే కంప్లీట్ అయ్యాయి. వినాయక చవితి రోజు అయితే మాకైతే ఇలా గడిచిందనమాట. గౌహతిలో ఉన్న తెలుగువారు ఈ 6 రోజుల్లో ఏదో రోజు వెళ్ళి వినాయకుడిని దర్శించుకోండి, చాలా బాగుంది. ఇంకా ఈ ఏరియాలో ఈ టెంపుల్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ ఓ పక్కన వినాయకుడిని పెట్టి భజన అది చేస్తున్నారు ఈ గుళ్ళో కూడా. ఇక్కడ తెలుగులో పాటలు అవి వినిపించినాయి అనమాట. చాలామంది తెలుగువారే కాబట్టి. ఇంకా బయటికి వచ్చినా కూడా అదంతా లుక్ అది కూడా మన సైడ్ తీర్థాల్లో ఉన్నట్టు అలా అనిపించింది అనమాట.
వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు గౌహతిలో ఉన్న తెలుగువారు ఎవరైనా తెలిస్తే ఈ వీడియోని షేర్ చేయండి. Thank you.